హాయ్ అండి, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరొక యూజ్ఫుల్ టిప్ అయితే మీతో షేర్ చేస్తానండి. చూస్తున్నారు కదా, ఇవి డోర్ మ్యాట్స్ అండి. మనం కిచెన్లో, హాల్లో, అలాగే బాల్కనీ ఏరియాస్లో, బెడ్రూమ్లో డోర్ మ్యాట్స్ అనేవి ఎక్కువ వాడుతూ ఉంటాం కదండి. ఇవైతే చాలా మురికి పట్టి ఉంటాయి. ఈ మురికిని వదిలించడానికి మనం బ్రష్ పెట్టడం, బాదడం, అలాగే వాషింగ్ మిషన్లో వేయడం ఇలాంటివి చేసే పని లేకుండా ఈ చిన్న టిప్తో అయితే డోర్ మ్యాట్స్ని ఈజీగా చాలా సింపుల్గా క్లీన్ చేయొచ్చండి. నేను ఎప్పుడు డోర్ మ్యాట్స్ని అయితే ఇలాగే వాష్ చేస్తానండి. మురికంతా కూడా చక్కగా పోతుంది. అలాగే చాలామంది మిషన్లో వేస్తారు. నాకు ఎందుకనో మిషన్లో వేయడం అయితే అసలు ఇష్టం ఉండదండి. మనం రెగ్యులర్గా వాడే బట్టలు వేస్తూ ఉంటాము. బట్టలు వేసే మిషన్లు ఇలా డోర్ మ్యాట్స్ వేయడం నాకైతే నచ్చదు. సో కాబట్టి నేను ఎప్పుడు కూడా డోర్ మ్యాట్స్ వాష్ చేయాలంటే కనుక ఇదే పద్ధతిలో వాష్ చేస్తానండి. మనం ఈ డోర్ మ్యాట్స్ వాష్ చేయడానికి మనకి మెయిన్గా కావాల్సింది వచ్చేసి బట్టల సోడా అండి. ఈ బట్టల సోడా బయట షాపుల్లో ఎక్కడైనా కూడా మనకి ఈజీగా దొరుకుతుంది. ఈ పేపర్లో ఉన్నదైతే కనుక 20 రూపాయలకి ఇచ్చారండి. 20 రూపాయలకి ఇంత అయితే వస్తుంది. తర్వాత మనకి సర్ఫ్ అండి. మనం సర్ఫ్ని అలాగే బట్టల సోడా రెండింటిని కూడా సమానంగా తీసుకోవాలి. తర్వాత సాఫ్ట్ టచ్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని సగం కప్పు వరకు అయితే ఈ బట్టల సోడా వేసుకున్నానండి. మనం బట్టల సోడా ఎంత వేసుకున్నామో సర్ఫ్ కూడా అంతే వేసుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక టబ్బు తీసుకోండి. టబ్బు తీసుకొని ఇందులో మనం అరకప్పు బట్టల సోడా కొలుచుకున్నాం కదండి, అది వేసుకున్నాను. తర్వాత అరకప్పు వరకు సర్ఫ్ అండి. మీ దగ్గర ఏ సర్ఫ్ ఉన్నా, టైడ్ కానీ రిన్ కానీ ఏది ఉన్నా సరే ఆ సర్ఫ్ వేసుకోండి. లేదు సర్ఫ్ లేదనుకుంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉన్నా కూడా అది ఒక అరకప్పు కొలుచుకొని అందులో వేసుకోవాలి. మీరు అవసరమైతే ఇప్పుడే వేసుకోవచ్చండి. సాఫ్ట్ టచ్ కానీ లేదా కంఫర్ట్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడే వేసామనుకోండి, మనం ఒక అరగంట సేపు నానబెట్టాలి. అరగంట నానితే ఆ స్మెల్ అంతా పోతుందండి. అందుకని నేను తర్వాత వేస్తాను. మీకు ఇష్టమైతే ఇప్పుడే కంఫర్ట్ ప్యాకెట్ వేసేసి ఇట్లా కొంచెం చల్లటి నీళ్లు పోసుకుంటున్నాను. నేను తీసుకున్న టబ్బు ప్లాస్టిక్ది కాబట్టి ముందైతే కొన్ని చన్నీళ్ళు పోసుకున్నానండి. తర్వాత ఒక అర బకెట్ వరకు బాగా వేడిగా ఉన్న నీళ్ళను పోసుకుంటున్నాను. ఇలా వేడివేడి నీళ్ళల్లో నానబెట్టడం వల్ల మనకు మురికి అనేది చక్కగా పోతుందండి. మనం చేత్తో రుద్దాల్సిన పని లేదు, బ్రష్ పెట్టాల్సిన పని లేదు, అలాగే బండకేసి బాదాల్సిన పని లేదు. ఎంత నల్లగా మురికి పట్టి ఉన్న డోర్ మ్యాట్స్ అయినా సరే చాలా సింపుల్గా అయితే పోతాయండి. మెయిన్ బట్టల సోడా అయితే కంపల్సరీ ఉండాలి. చూడండి, మరీ వేడేం అవసరం లేదండి. మనం చేతితో తాకగలిగే అంత వేడి ఉంటే సరిపోతుంది. తర్వాత ఇలాంటి స్టిక్ ఒకటి తీసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే వాటర్ వేడిగా ఉన్నాయి కదండి. ఈ విధంగా ఒక కర్రతో కనుక మనం బాగా ఈ విధంగా కలుపుకున్నామంటే ఆ బట్టల సోడా అలాగే సర్ఫ్ అన్నీ కూడా నీళ్ళలో బాగా కలుస్తాయండి. ఇలా ఒక 2 నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా వేడి నీళ్ళల్లో పెట్టి నానపెట్టడం వల్ల ఈ డోర్ మ్యాట్స్ అయితే మురికంతా పోతుందండి. మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అంత బాగుంటాయి. అసలు మురికి అనే మాటే ఉండదు. చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతాయండి. కనీసం మీరు ఒక అరగంట సేపు ఇలా వేడి నీళ్ళు పోసినట్లయితే కనీసం ఒక అరగంట అయితే నానబెట్టాలండి. లేదు చల్లటి నీళ్ళలో పోస్తే మాత్రం కనీసం ఒక 5-6 గంటలైనా సరే నానబెట్టాల్సిందే. అప్పుడే మీరు చేత్తో రుద్దే పని లేకుండా, బండకేసి బాదే పని లేకుండా డోర్ మ్యాట్స్ అనేవి ఈజీగా క్లీన్ అవుతాయండి. ఈ తర్వాత ఒక్కొక్క మ్యాట్ వేసుకుంటూ ఈ విధంగా కర్రతో కొంచెం నొక్కినట్లయితే చక్కగా నీళ్ళ లోపలికి మ్యాట్స్ అనేవి వెళ్ళిపోయి చక్కగా నానతాయండి. ఇలా నానబెట్టేసి ఒక అరగంట, వేడి నీళ్ళు కాబట్టి ఒక అరగంట అయితే సరిపోతాయండి. ఇలా మొత్తం కూడా మీ దగ్గర ఎన్ని డోర్ మ్యాట్స్ ఉంటే అన్నిటిని కూడా ఇదే విధంగా చక్కగా నానబెట్టుకోవాలి. ఇలా బాగా ఎండొచ్చిన రోజు పెట్టుకుంటే కనుక మ్యాట్స్ అనేవి చక్కగా ఆరిపోయి మంచిగా ఉంటాయండి. ఇప్పుడు వాతావరణం కొంచెం చల్లగా ఉంటుంది కదండి. బాగా ఎండగా ఉన్న రోజు కనుక ఇలా ఒక అరగంట నానబెట్టుకొని చక్కగా క్లీన్ చేసి కనుక ఆరేసుకున్నారంటే బాగా ఎండితే కనుక ఎలాంటి వాసన కూడా ఉండవు. డోర్ మ్యాట్స్ అనేవి అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయండి. అలాంటి వాసన కూడా ఉండదు. చక్కగా ఎండలో ఆరితే కనుక చాలా నీట్గా ఉంటాయండి. ఇంకా డోర్ మ్యాట్స్లో నుంచి మురికి చూడండి అసలు ఎలా వస్తుందో. మనం నానపెట్టాము, జస్ట్ ఇప్పుడేనండి నానపెట్టింది, అయినా సరే మురికి అంతా కూడా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు అరగంట తర్వాత అయితే మీకు చూపిస్తున్నా చూడండి. అరగంటకి నీళ్ళంతా కూడా బాగా చల్లగా అయిపోయినాయి. అలాగే మ్యాట్స్ కూడా బాగా నానిపోయి మ్యాట్స్లో ఉన్న మురికంతా కూడా చక్కగా ఈ నీళ్ళల్లోకి వచ్చేసింది చూడండి. నీళ్ళు అయితే ఎంత మురికిగా మడ్డిగా ఉన్నాయో. ఇంక ఈ నీళ్ళల్లో నుంచి డోర్ మ్యాట్స్ను ఒక్కొక్కటిగా తీసి కింద వేసేస్తున్నానండి. అసలు ఆ మ్యాట్స్లో ఉన్న మురికంతా చూడండి అసలు ఎట్లా ఎంత నల్లగా మురికి అనేది ఎలా వచ్చిందో నీళ్ళల్లోకి. ఇలా మ్యాట్స్ మొత్తం కూడా కింద వేసిన తర్వాత నీళ్ళన్నీ కూడా పారబోసేసేయండి. మురికి నీళ్ళేనండి ఇవన్నీ కూడా, ఇవన్నీ పారబోసేయండి. ఇప్పుడు ఒకసారి టబ్బుని ఒకసారి కడిగేద్దామండి, ఎందుకంటే కొంచెం అడుగున మట్టిలాగా ఉంది. ఒకసారి టబ్బుని కడిగేసి మళ్ళీ వాటర్ అయితే వదులుతున్నాను. ఇలా టబ్బు నీట్గా కడిగేసేయండి. మ్యాట్స్లో ఉన్న మట్టి అంతా కూడా అడుక్కు చేరుతుంది కదండి, కొంచెం మట్టిగా ఉంది, అందుకని ఒకసారి టబ్బుని క్లీన్ చేసుకొని తర్వాత పట్టాని ఈ విధంగా వీడియో అయితే ఫాస్ట్లో పెట్టేశానండి. ఈ విధంగా ఒక్కొక్క పట్టాని ఈ విధంగా పైకి కిందకి బాగా గుంజుకుంటూ నీళ్ళల్లో బాగా జాడించాలండి. ఇలా ఈ విధంగా జాడించిన తర్వాత నేనైతే ఇక్కడ గోడ మీద వేస్తున్నాను. గోడ మీద వేయడం వల్ల నీళ్ళన్నీ కూడా చక్కగా కారిపోతాయండి. గుంజిన వెంటనే బకెట్లో వేయకుండా చక్కగా ఈ విధంగా గోడ మీద కానీ లేదా ఏదైనా బకెట్ బోర్లించి బకెట్ పైన వేసారనుకోండి, ఎక్స్ట్రాగా ఉన్న నీళ్ళన్నీ కారిపోతాయండి. మనం మిషన్లో వేసామనుకోండి పూర్తిగా డ్రై అయ్యి వస్తాయి కదండి, ఇంకా తీసుకెళ్ళి పైన ఆరేయచ్చు. నేనైతే ఇక్కడ మిషన్లో వేయను కదండి డోర్ మ్యాట్స్ అనేవి. ఈ విధంగా అయితే బాగా టబ్బు నీళ్ళల్లో గుంజుకొని చక్కగా గోడ మీద అయితే వేస్తున్నాను. నీళ్ళన్నీ కూడా చక్కగా కారిపోతాయండి. మురికి అనేది బాగా ఎక్కువగా ఉండడం వల్ల ఇంక ఈ నీళ్ళన్నీ పారబోసి నేను మళ్ళీ కూడా ఇంకొక టబ్బు నీళ్ళల్లో అయితే మళ్ళీ జాడించానండి. మురికి బాగా ఎక్కువ ఉండడం వల్ల డోర్ మ్యాట్స్ అనేవి కనీసం ఒక 2-3 సార్లు అయినా జాడించుకోవాలండి, అప్పుడే నీట్గా ఉంటాయి. చూడండి, ఇక్కడ నీళ్ళు అనేవి కొంచెం తేటగా ఉన్నాయి కదండి. ఇందాక నీళ్లు బాగా మురికిగా ఉన్నాయి కదా. ఇలా ఒక 2-3 సార్లు నీళ్ళల్లో బాగా జాడించుకోండి, అప్పుడు డోర్ మ్యాట్స్ అనేవి చక్కగా నీట్గా ఉంటాయండి. ఎక్స్ట్రాగా ఏమన్నా మట్టి ఉన్నా కూడా ఈ నీళ్ళలో జాడించేటప్పుడు అయితే వదిలిపోతుంది. ఇంకా తర్వాత అయితే శుభ్రంగా మళ్ళీ టబ్ అంతా కూడా నీట్గా కడిగేసి కొంచెం వాటర్ పట్టి ఇప్పుడైతే సాఫ్ట్ టచ్ వేస్తున్నానండి. మీరు ఈ సాఫ్ట్ టచ్ ప్లేస్లో కంఫర్ట్ అయినా వేసుకోవచ్చండి, లేదు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఒక మూత మూతన్నర వరకు డెటాల్ అయినా వేసుకోండి. చక్కగా నీళ్ళల్లో కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గుంజుకున్న ఈ డోర్ మ్యాట్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ విధంగా మళ్ళీ గట్టిగా పిండుకొని గోడ మీద వేస్తే ఎక్స్ట్రాగా ఏమన్నా వాటర్ ఉన్నా కూడా కారిపోతాయండి. ఇలా ఒక్కొక్కటి విడివిడిగా గుంజుకోవాలండి. డోర్ మ్యాట్స్ అన్నీ కలిపి ఒకేసారి నీళ్ళల్లో ముంచి వేసారనుకోండి అంతగా మట్టి అనేది పోదు. ఇలా ఒక 10 నిమిషాలు గోడ మీద ఉంచిన తర్వాత నీళ్ళన్నీ ఎక్స్ట్రాగా ఏమన్నా నీళ్లుంటే అన్నీ కూడా కారిపోతాయండి. మనం ఏ వస్తువులనైనా ఎక్కువ కాలం మెయింటైన్ చేయాలంటే ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించాలండి. అప్పుడే ఇలా డోర్ మ్యాట్స్ కానివ్వండి, ఏదైనా వస్తువైనా అయినా సరే ఎక్కువ మన్నికగా నాణ్యతగా ఉంటాయండి. ఇంక ఈ డోర్ మ్యాట్స్ నీళ్ళన్నీ కారిన తర్వాత ఇలా టెర్రస్ మీదకి తీసుకొచ్చి బాగా ఎండ తగులుతుందండి. ఎండలో అయితే ఆరబెడుతున్నాను. ఒక 2-3 గంటలు బాగా ఎండ తగిలితే నీట్గా ఉంటాయండి. చూడండి, ఫస్ట్ మనం వీడియోలో డోర్ మ్యాట్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో క్లారిటీగా మీకు అర్థమవుతుంది కదండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.